హాయ్ హలో అండి, welcome back to M R F B daily blogs అండి. ఇదైతే సోమవారం బ్లాగ్, పిల్లల లంచ్ బాక్స్ కానీ ఇంకా సోమవారం రొటీన్ అనుకోండి. ఇక్కడ ఏం చేస్తున్నానంటే ఇంకా లేచి ఫస్ట్ పొయ్యి కాడైతే తుడిసేసుకున్నాను కాలింగ్తో. ఇంకా కొంచెం అన్నం మెతుకులు అవి ఉంటే తుడిసేసుకున్నాను ఫస్ట్. కా దాని తర్వాత చేసే పని ఏమైనా ఉందంటే బియ్యం కడిగి పెడతాను, ఒక పది నిమిషాలైనా నానితే కదా అన్నట్టుగా. ఇంకా మధ్యలో ఆదివారం వచ్చింది కదండి, ఆదివారం వస్తే కొంచెం ఏదో రెస్ట్ దొరికినట్టు అనిపించింది. పనులు ఏమి తగ్గవులేండి, కాకపోతే పొద్దున్నే లేచి బాక్స్ హడావుడి ఉండేది కదా. సోమవారం అనేది కొంచెం రీస్టార్ట్లా అనిపించిద్ది, కొంచెం ఎనర్జీ వచ్చిద్ది పనులు చేసుకుంటానికి, అలా నాకు అనిపిస్తూ ఉండిద్ది. మీకు అనిపిస్తే కామెంట్ చేయండి. ఇక్కడ ఏం చేస్తున్నానంటే ఇంకా మా అమ్మాయికి అయితే నీళ్ళు పెట్టేశాను పొయ్యి మీద. పెద్దగా హడావుడి ఏం లేదండి వాళ్ళ లంచ్లోకి. వాళ్ళ కూర ఏం చేస్తున్నానంటే టమాటా పచ్చడి చేస్తున్నాను. ఇంట్లో అయ్యే ఉన్నాయి టమాటాలు, పచ్చిమిర్చి ఉన్నాయి, ఇంకా అందుకోసం టమాటా పచ్చడి చేస్తున్నాను. టమాటా పచ్చడి బాగానే ఉండేది కదా, ఇప్పుడు చలికాలం వానాకాలం అలాంటి పచ్చళ్ళు బాగానే తింటాం కాబట్టి టమాటా పచ్చడి చేస్తున్నాను. కొంచెం మంట తక్కువ చేసి చేస్తాను మా పిల్లల కోసం. నేను మంట ఎక్కువే తింటాను, వాళ్ళు ఇంకా కొంచెం తక్కువ కాబట్టి, పిల్లలు కూడా తినాలి కాబట్టి తక్కువతో చేస్తాను, మంట తక్కువగా. రాత్రి నిన్న ఆదివారం చికెన్ బిర్యానీ చేశాను కదండి, కొంచెమే చేశాను, అయినా కూడా మిగిలింది. అంటే ఈయన తినలేదు కాబట్టి ఆ వాటా మిగిలింది. ఇంకా అదైతే వెయిట్ చేస్తాను, ఇంకో దాంట్లో పెట్టేశాను. ఇంకా టమాటా పచ్చిమిర్చి ఒక పక్క ఉడుకుతుంది. ఇంకా దాంతోపాటు కోడిగుడ్డు పొరుటు అయితే చేస్తున్నాను. ఇంకా ఈ ఐదు కోడిగుడ్లే ఉన్నాయండి. ఇంకా ఈయన తెచ్చిన దాంట్లో అయిపోయింది కోడిగుడ్లు. నేను ఒక సైడ్ నుంచి పలకొట్టేస్తున్నాను, ఎందుకంటే చాలా రోజులైంది కదా, అందులో బాగున్నాయో లేదో తెలియదు కదా, మళ్ళీ అలాగే వేసేస్తే కూర అంతా పాడైపోద్ది అనేటట్టు ఇంకా ఒక సైడ్కి పలగొట్టి చూసేస్తున్నాను. అంటే కొంచెం ఎక్కువ రోజు ఉంటే బ్లడ్ బ్లడ్ లాగా కనపడతా ఉండిద్ది కదా, ఇంకా అలా చూసుకుని ఒక సైడ్ నుంచి పలగొట్టేసాను. ఇంకా అంతలోకి మా అమ్మాయి ఏమో జడేయమని చెప్పింది. ఇంకా సగం మళ్ళీ అని జడ, మిగతా తనే వేసుకుంటానని చెప్పింది. చేతులు కడుక్కునే వంటకాడికైతే వస్తాను నేను, మళ్ళీ జడేసి అలాగే ఏమి రాను. కాకపోతే అది కూడా ఎందుకులేని కట్ చేసి పెడతాను కాబట్టి మీకు అలాగ వెళ్ళిపోయినట్టు అనిపిస్తూ ఉండిద్ది. ఇంకా అంతలోకి టమాటా పచ్చడి తీస్తున్నానండి. ఇంకా తను తినిద్దనేసి అన్నం అయితే ప్లేట్లో తీసి పెట్టేశాను. ఇంకా అంతలోకి అయితే బస్ అయితే వచ్చేసిందండి. ఇంకా తొందరగా వచ్చేసింది వాళ్ళ బస్సు అయితే. ఇంకా అన్నం తీసి పెట్టాను కానీ తను తినలేదు, ఏం లేదు. ఇంకా అందుకోసం ఆ అన్నం అదే బిర్యానీ బాక్స్లో పెట్టేసి ఇచ్చేసాను. చున్నీ కూడా వేసుకోలేదు, ఇంకా అక్కడికి వెళ్ళి వేసుకుంటానని చెప్పింది. ఇంకా హడావుడిగా అయితే బయలుదేరింది.
వాటర్ బాటిల్ మర్చిపోయింది ఇవాళ. వాళ్ళ కరెక్ట్ టయానికి వచ్చాడు బస్. నేను మర్చిపోయాను, మా అమ్మాయి కూడా మర్చిపోయింది. లంచ్ బాక్స్ పెట్టలేదు, మా లంచ్ బాక్స్తో పాటు పెడతాను వాటర్.
ఇంకా మా అబ్బాయికి అయితే నీళ్లు పొయ్యి మీద పెట్టేశాను. ఇంకో పక్క నేను కాఫీ తాగుదామని పాలు పెట్టేసుకున్నాను పొయ్యి మీద. కాఫీ తాగుదాంలే, మా అమ్మాయి వెళ్ళిపోయింది కదా, కొంచెం హడావుడి తగ్గిద్ది కాబట్టి.
ఫస్ట్ టీ కానీ కాఫీ కానీ తాగేటప్పుడు నీళ్ళు అయితే ఖచ్చితంగా తాగాలండి. తాగండి మీరు కూడా, చాలా మంచిది. ఒక గ్లాస్ నీళ్ళు తాగటం వల్ల చాలా మంచిది హెల్త్కి. నేనైతే లేచిన కాడ నుంచి తాగుతూనే ఉంటాను. ఇంకా కాఫీ తాగేటప్పుడు తాగుతాను ఖచ్చితంగా. మా అమ్మాయి అయితే రాత్రి నిన్న ఆదివారం కదండి కోనేసింది చేతికి. నాకు అసలు వేయించుకుంటూ ఇంట్రెస్టే ఉండదు. మా అమ్మాయి ఏమో అమ్మ పని అయిందా, అమ్మ పని అయిందా, నాకు నేను కోనేస్తానని చెప్తా ఉండిద్ది. నాకేమో ఇంట్రెస్ట్ అనిపించదు, నాకు తొందరగా ఎందుకు వేయించుకుంటాం, ఎందుకో నా మీద నాకు ఇంట్రెస్ట్ ఉండదు. అంటే జడలు వేసుకుంటాం కానీ మా అమ్మాయి జడలు కూడా వేస్తానని చెప్పింది. నేనేమో వేయించుకొని ఇంకా తనైతే వేసిందండి. కొంచెమే ఉంది కోను, ఇంకా చిన్న డిజైన్ అయితే వేసింది, బాగుంది కదా. వేసేటప్పుడు వద్దన్నాను కానీ చూసుకుంటానికి బాగుంది. ఇంకా మా అబ్బాయికి అయితే లంచ్ బాక్స్ అయితే పెట్టేశాను. ఓ దాంట్లో టమాటా పచ్చడి కొంచెం వేసి ఇంకా కోడిగుడ్డు పొరటు వేసి పెట్టేశాను. అన్నం బాక్స్లో తీసాను. వాడికి అలా విడివిడిగా పెట్టమన్నాడు. ఒక్కోసారి కలిపి పెట్టమంటాడు, ఒక్కోసారి విడివిడిగా పెట్టమంటాడు. ఇంకా తనేమో అన్నం వేడి చేశాను కదా బిర్యానీ అనేది ఇష్టం తింటాడు, ఎందుకో ఆకలి లేదని చెప్పాడు. సరే ఏమీ వద్దన్నాడు. ఏమీ తినకుండా ఎలా వెళ్తావు అనేసి పాలు కాచి చల్లారి కొంచెం ఉప్పేసి ఇచ్చాను, వాతం చేయకుండా ఉండిద్దని. అది ఇది ఆడుకునే డీమార్ట్లు తీసుకున్నాడండి. అది దాచి పెట్టుకుంటున్నాడు వీడియో తీస్తున్నాను అనేసి. ఇంకా నేను అలా కదిలిచ్చేసరికి కొంచెం పాలైతే పడినాయి అక్కడ. ఇక్కడ మా అబ్బాయి హాయ్ చెప్తున్నాడు. నోటితో చెప్పొచ్చుగా ఏం చేయి ఊపుతున్నావు అని చెప్తే ఆ తర్వాత హాయ్ చెప్తున్నాడు చేత్తో ఇలాగా. ఇంకా పాలైతే తాగి తను కూడా వెళ్ళిపోయాడండి. ఇంకా తను వెళ్ళి నాకైతే ఇంకా నేను ఈ బెడ్రూమ్లో బెడ్షీట్లు అయితే తీస్తాను. ఇంకా వాళ్ళు వెళ్ళినాకే నాకు ఈ పనులు అయితే స్టార్ట్ అవుతాయండి. ఇంకా బెడ్షీట్లు అవన్నీ తీసేసి ఇంకా మంచం మీద అయితే బెడ్షీట్ అయితే వేసాను. ఈ దీని మీద చిన్నది వచ్చింది అది బెడ్షీటు. ఇంకా ఏదో ఒకటి వాడేసుకుంటే అయిపోద్దిలే అన్నట్టుగా ఇంకా అది వేసాను. అలాగే ఇంకా పాలైతే పోయినాయి కదండి ఇక్కడ దివాన్ కాట్ మీద, అదైతే అంతవరకు కొంచెం షింకులో జాడిచ్చేసాను. అంతే కొంచెమే పోయింది ఒక చుక్క అలాగా. అది కూడా నిన్నే వేసాను ఈ బెడ్షీట్, మళ్ళీ ఉతుకటానికి ఏం వేస్తాంలే అన్నట్టుగా అంతవరకు కొంచెం పిండేసి వేసాను ఫ్యాన్ గాలికి, అదే ఆరిద్దిలే అన్నట్టుగా. ఇవి అయితే నిన్న ఆదివారం శనివారం తెచ్చుకుంటే ఆదివారం ఉడకబెట్టాను. కొన్ని తింది ఇంకా అంతే ఉంది. మా అబ్బాయి కూడా ఎక్కువ తినలేదు, కొన్ని తిన్నాడు. నేను కూడా కొన్ని తిన్నాను, ఇంకా అన్నీ ఉన్నాయి. అది వాసన వస్తుందా లేదా అని చూస్తున్నాను. వాసన అయితే బాగానే ఉంది అనేసి ఇంకా గిన్నెలో తీసి పెట్టాను. ఇంకా మా అమ్మాయి వచ్చి తినాలి. ఇది పెద్దగా నాకు ఇంట్రెస్ట్ ఉండదు వాటి మీద, తనకి ఇష్టమై తీసుకుందంట. కేజీ తీసుకొచ్చారు ఇద్దరు కలిసి, అరకిలో తెచ్చుకున్నా సరిపోయేది. అందరు తింటారని తెచ్చారని చెప్తున్నారు. ఇంకా అయితే తిన్నాంలేండి. ఇంకా అన్నీ ఉడకబెట్టలేదు, కొన్ని ఉడకబెట్టి మిగతా ఫ్రిడ్జ్లో పెట్టాను. రోజుకి కొన్ని ఉడకబెట్టొచ్చులే అన్నట్టుగా. ఇంకా ఈ ఉడకబెట్టినయే సరిగా తినలేదు, ఇంకా ఈ గిన్నెలో తీసి పెట్టేశాను. ఇక్కడ పొయ్యి కాడ అయితే అన్నం కూరలు గిన్నెలోకి తీసేసుకొని అంట్లన్నీ పెట్టేసుకున్నానండి. ఇంకా పొయ్యి కాడ అయితే క్లీన్ చేసేసుకున్నాను. దాంతోపాటు షింకు షింకులు పెద్దగా అంట్లు ఏం తోమనం కానీ, బియ్యం కడుగుతాం కానీ, ఇంకా కూరగాయలు ఎలా కట్ చేసి అది కడుగుతాం కానీ, చేతులు కడుక్కుంటాం కానీ, అలాంటి వాటికే నేను షింక్ అనేది వాడతాను. ఇంకా షింకు కూడా కడిగేసుకున్నాను.
ఇంకా హాల్లో అయితే ఇది కంప్యూటర్ అది పెట్టున్నాం కదా మా ఫోటోలు అయ్యి, ఇక్కడైతే కొంచెం దిష్టిగా అనిపిస్తుంది. ఇంకా అందుకోసం అయితే తుడుచుకొస్తున్నాను కాలింగ్ కొట్టి. కనపడట్లేదులే కానీ తుడిస్తే మాత్రం దిష్టి ఉందండి. అంటే ఫోన్లో కనపడట్లేదు, రియల్గా అయితే కనపడుతుంది. ఇన్ని రోజులకి క్లీన్ చేసుకుంటా అన్ని రోజులకి క్లీన్ చేసుకుంటా ఏముండదండి. నాకు అక్కడ నచ్చకపోతే ఆ రోజు క్లీన్ చేసేసుకుంటాను. పెద్దగా ఎన్ని రోజులకి చేయాలి అన్ని రోజులకి చేయాలని ఏముండదు నాకైతే. అక్కడ నీట్గా లేదు అంటే ఆ రోజు క్లీన్ చేసేసుకుంటాను. కాకపోతే ఇవాళ రేపు అని కొంచెం పని పెండింగ్ వేస్తూ ఉంటానులే కానీ లేదంటే చేసేసుకుంటాను టైం దొరికినప్పుడల్లా. కొంచెం నాకు వీడియో ఎడిటింగ్ చేసుకుంటాం, ఆ పనులు ఈ పనులు ఉంటాయి కాబట్టి వీడియో ఎడిటింగ్ చేసుకుంటామే పెద్ద పని అండి, పెద్దగా ఏముండదు. కానీ అది వాయిస్ ఓవర్ వేయటం, ఎడిటింగ్ చేసుకుంటాం, ఆ పక్క నుంచి బండ్లే వెళ్తూ ఉంటాయి కదా, ఒకటి రెండు సార్లు చూసుకుని ఇంకా అలా వాయిస్ ఓవర్ ఇస్తూ ఉండాలి. ఇంకా మా అమ్మాయికి అయితే బాక్స్ మా ఆయన చేత అయితే ఇచ్చి పంపించేశాను. ఇంకా ఇక్కడైతే డిమార్ట్లో సరుకులు తీసుకొచ్చి అలాగే పెట్టేశాను కదా ఆ రోజు, అంతే పెట్టేశాను. అయితే అక్కడ చీమల మందు, చీమలు వస్తాయండి. ఇంకా అక్కడ అన్నీ అవి ఉన్నాయి, కందిపప్పు మినపగుళ్ళు అవన్నీ ఉన్నాయి కదా, చీమలు పడతాయి అనేసి కబోర్డ్లోకి ఇంకా అవన్నీ తీసేసి అక్కడ ఈ లక్ష్మణ్ రేఖ ఉంటుంది కదా అది చాపీస్ గీసేసి ఇంకా అవన్నీ సర్దుకొని వచ్చేసాను. లేదంటే చీమలు పడతాయి, ఏదున్నా కూడా ఇంకా చీమల మందు రాయిపోతే పడతాయి. పెద్దగా సరుకులు ఏమీ ఇందులోంచి తీయలేదు, ఉన్నాయి కదా ఇది వాడి అయిపోయినాక డబ్బాలు కడిగేద్దాంలే అన్నట్టుగా అంతే పెట్టేశాను. ఇంకా ఎక్కడెక్కడ సర్దేసుకొని ఆ లక్ష్మణ్ రేఖ అనేది రాసేసి చాప్లీసు చీమల మందు అనుకోండి అది రాసేసి అవన్నీ అలాగే పెట్టేశాను. పెద్దగా డబ్బాలు కూడా ఇంకా ఏమీ లేవు వేయటానికి, ఉన్న డబ్బాల్లో వేసాను కాబట్టి మొన్నే డబ్బాలు తీసేసాను కదా, ఇంకెందుకులే అన్నట్టుగా అక్కడే పెట్టేశాను. ఇంకేమన్నా అవసరం ఉంటే అప్పుడు తీసుకుందాంలే, అవి అయిపోతే అవి కడిగి అందులో వేద్దాంలే అన్నట్టుగా. ఇంకా ఒక నాలుగు రోజుల నుంచి బెడ్షీట్లు అయితే వేస్తూ ఉన్నానండి. ఇంకా ఇది లాస్ట్కి ఈ వేసేసాను, అయిపోయినాయి. ఇవాళ వీడియో అంతేనండి. వీడియో ఎలా అనిపిస్తుందో కామెంట్ చేయండి. ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒక చిన్న లైక్ ఇస్తే వీడియో కొంతమంది.